చిల్డ్రన్, మీకు ఒక విషయం చెప్తా. ఈగలు ఉంటాయి కదా మన చుట్టూ కనిపిస్తాయి కదా అప్పుడప్పుడు. ఆ ఈగలంట మురికి గుంట మీద, బురద మీద, అలాగే ఎవరైనా బాత్రూమ్కి వెళ్ళి ఉంటుందా దాని మీద ఇట్లా వాలినప్పుడు దాని కాళ్ళకి ఆ మురికి అదంతా అంటుకొని అలాగే పెట్టుకో ఉంటుందంట. ఈగ అక్కడి నుంచి వచ్చి మనం ఆహారం మీద, ఫుడ్ మీద మూతగాని వేయకపోయామనుకో, వచ్చి ఆ ఫుడ్ మీద ఇలా వాలి దాని కాళ్ళకు ఉండే ఆ మురికిని అంతా తీసుకొని వచ్చి ఆహారానికి పూసేస్తుంది. మనకి అది కనపడదు. మనం ఏం చేస్తాం, ఆ మామని తినేస్తాం.
తినేస్తాం.
తినేసాక బురద మురికంతా ఎక్కడికి పోతుంది?
కడుపులోకి
ఆ పొట్టలోకి వెళ్ళినప్పుడు మనకి పొట్టలో నొప్పి వస్తుంది, మనకి బాగా లేకుండా వస్తుంది.
వస్తుంది.
అలాగే మనకి దోమలు కుట్టాయనుకో, ఆ దోమలు కుట్టడం వల్ల మనకి జ్వరాలు వస్తాయి. మలేరియా, డెంగ్యూ ఇలాంటి జ్వరాలు వచ్చి చాలా బాగాలేకుండా వచ్చేస్తుంది. అప్పుడు మనం స్కూల్కి రాలేము. స్కూల్ అంటే ఇష్టం మీకు? చాలా ఇష్టమా? సరే, రోజు స్కూల్కి రావాలంటే మనం ఈగల్ని దోమల్ని తరిమేయాలి. ఈరోజు మన ఇల్లు ఈగ గేమ్ పాడుకుందామా?
Okay madam.
ఈగ ఈగ వెళ్ళిపో,
ఈగ ఈగ వెళ్ళిపో,
ఇల్లు విడిచి వెళ్ళిపో,
ఇల్లు విడిచి వెళ్ళిపో.
ఈగ ఈగ వెళ్ళిపో,
ఈగ ఈగ వెళ్ళిపో,
ఇల్లు విడిచి వెళ్ళిపో.
ఇల్లు విడిచి వెళ్ళిపో.
అప్పుడు ఈగ ఏమంటారు తెలుసా? శుభ్రంగా నువ్వుంటే
శుభ్రంగా నువ్వుంటే
చెప్పకుండా నే వెళ్తా,
చెప్పకుండా నే వెళ్తా.
శుభ్రంగా నువ్వుంటే
శుభ్రంగా నువ్వుంటే
చెప్పకుండా నే వెళ్తా,
చెప్పకుండా నే వెళ్తా.
దోమ దోమ వెళ్ళిపో,
దోమ దోమ వెళ్ళిపో,
దూరంగా వెళ్ళిపో,
దూరంగా వెళ్ళిపో.
దోమ దోమ వెళ్ళిపో,
దోమ దోమ వెళ్ళిపో,
దూరంగా వెళ్ళిపో.
దూరంగా వెళ్ళిపో.
మురికి నీరు లేకుంటే
మురికి నీరు లేకుంటే
తిరిగైనా చూడను పో,
తిరిగైనా చూడను పో.
మురికి నీరు లేకుంటే
మురికి నీరు లేకుంటే
తిరిగైనా చూడను పో.
తిరిగైనా చూడను పో.
ఇప్పుడు దోమలు ఈగలు మన ఇంటికి రాకూడదంటే ఎలా ఉండాలంటే మన
శుభ్రంగా ఉండాలి.
మన చుట్టూ ఎలా ఉండాలి?
శుభ్రంగా
శుభ్రంగా ఉంటే దోమలు ఈగలు మన దగ్గరికి రావు.
రావు.
అప్పుడు మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం. రోజు బడికి వస్తాం.
వస్తా.